ఎందుకంటే ఇప్పుడు ఎందుకంటే మళ్ళీ మనం ఇన్ని కష్టపడి వేరే వాళ్ళకి
ఎమ్మార్పీఎస్ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, ఎమ్మార్పీఎస్ ఎమ్మార్పీఎస్ జై మాదిగ, జై మాదిగ. మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు జగిత్యాల జిల్లాలో దీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఈ రోజుకు ఐదో ఐదవ రోజు ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధనలో మాదిగ మాదిగ ఉపకులాలు చేసిన పోరాటాలు సమాజం చూసింది. ఎమ్మార్పీఎస్ అంటే ఒక మాదిగలకే కాకుండా అన్ని కులాల వారీగా సామాజిక ఉద్యమాలు చేసిన పోరాటాలు దేశం మనకు చూసింది. గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఆరోగ్యశ్రీ, వృద్ధుల పింఛన్, వితంతుల పింఛన్ ఇది ఒక మాదిగ కులానికే కాకుండా అన్ని కులాలకు సంబంధించిన ఈ పోరాటం మనకు ఎంతో దేశ ప్రధాని కూడా మనకు ఎమ్మార్పీఎస్ నాయకులందరినీ మెచ్చుకోవడం జరిగింది. ఈరోజు ఆగస్టు ఒకటిన రెండు వేల ఇరవై నాలుగు రోజున సుప్రీంకోర్టు ఎస్సీ వర్గీకరణ రాష్ట్రాల వారీగా చేసుకోవచ్చని తీర్పునివ్వడం జరిగింది. ఆ రోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దేశంలో మొట్టమొదటి మొట్టమొదటిసారిగా ఎస్సీ వర్గీకరణ చేస్తా వాళ్ళు చేయని పోరాటాలు లేవు, చేయని రోజు లేదు, ఉద్యమాలు చేయని రోజు లేదు అంటూ ఎన్నో మనకు చెప్పడం జరిగింది. మాదిగల వల్లే నేను జడ్పీటీసీ నుంచి వెళ్ళి ముఖ్యమంత్రి దాకా ఎదిగానని చెప్పిన రేవంత్ రెడ్డి గారు నేడు తొమ్మిది శాతం జనాభా తమాషా ప్రకారం మాదిగలు ముప్పై లక్షల పైన ఉన్న మాదిగలకు తొమ్మిది శాతం ఇవ్వడం అనేది చాలా మేము తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఈ జరిగే ఈ పోరాటంలో పదకొండు శాతం ఇవ్వాలని మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఈ దీక్ష నిర్వహించడం జరుగుతుంది. పన్నెండు లక్షలు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇలా చేయడం ఖచ్చితంగా జరుగుతుందని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
గౌరవనీయులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం group one, group two, group three ఉద్యోగాలను ఎస్సీల వర్గీకరణకు చట్టబద్ధత కల్పించకుండానే మరి యొక్క ఫలితాలను విడుదల చేయడాన్ని ఖండిస్తూ మరి ఏదైతే అన్ని జిల్లా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాల్లో మరి నిరసన దీక్షలకు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ఈ జగిత్యాల జిల్లా కేంద్రంలో నేటికి ఐదవ రోజుగా మరి దీక్షలు కొనసాగుతూ ఉన్నాయి. అదేవిధంగా మండలాలలో కూడా జగిత్యాల మండల కేంద్రాల్లో కూడా నేటి నుండి మరి ప్రారంభం చేయడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరి సుప్రీంకోర్టు ఏ తీర్పు అయితే మరి నిరుద్యోగులు group one, group three, group two ఉద్యోగులు రాసినటువంటి నిరుద్యోగులు మరి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ని మేము అనుసరించి వర్గీకరణ కంటే ముందే మరి ఈ యొక్క ఫలితాలు అప్పుడు రాసిరు కాబట్టి దాన్ని రిలీజ్ చేస్తున్నామని చెప్ప చెప్పినటువంటి రేవంత్ రెడ్డి మరి నీకు తెలియదా, నిండు అసెంబ్లీలో సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఆగస్టు ఒకటి నాడు నువ్వు చెప్పడం జరిగింది. ఏదైతే ఎస్సీల వర్గీకరణ చేసిన తర్వాతనే ఉద్యోగ నియామకాలు చేపడతాం. అదేవిధంగా మరి ఏదైతే ఆర్డినెన్స్ అవసరం అనుకుంటే ఆర్డినెన్స్ తీసుకొచ్చి మాదిగలకు ఆ యొక్క రిజర్వేషన్ ఫలాలు అందిస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ఒక నాలుగే రోజులు ఉన్నది అంటే పదిహేడు తారీఖు నాడు నువ్వు వర్గీకరణకు చట్టబద్ధత చేస్తాను ఒకవైపు చెప్తూనే మాలల ఒత్తిడికి తలొగ్గి group one, group two, group three ఉద్యోగాలు మరి నియామకాలు నువ్వు రిలీజ్ చేయడం అంటే నిజంగా నువ్వు మాలలకు మా మాదిగలకు రావాల్సినటువంటి వాటను దోసిపెట్టడమే అవుతుంది తప్ప నీకు న్యాయం చేసినట్టు కాదు. ఏదైతే నువ్వు ఒక సామెత ఉంది మరి కుడుక మొత్తం తీసేసి అట్టి బుర్ర ఇచ్చినట్టు ఉద్యోగాలన్నీ భర్తీ చేసి మాకు వర్గీకరణ చట్టం ఇస్తా ఉన్నావు అంటే నువ్వు మళ్ళా సంవత్సరం ఉద్యోగ నియామకాలు చేపడతావో లేదో కానీ ఈ సంవత్సరంలో చేపట్టినటువంటి ఉద్యోగాలన్నీ కూడా మాలలకు వెళ్ళే విధంగా నువ్వు వాళ్ళ మాటలకు తలొగ్గి మాకు తీవ్ర అన్యాయం చేస్తున్నావు. కాబట్టి భవిష్యత్తులో కృష్ణమాదిగ గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఆ నిర్ణయాన్ని అనుసరించి జగిత్యాల జిల్లా వ్యాప్తంగా కూడా మరింత పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేపట్టడానికి మేము సిద్ధపడతాం. ఎప్పటికైనా ఏదైతే ఈ యొక్క కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్టులో కొన్ని అవకతవకలు జరిగినాయి, శాస్త్రీయ పద్ధతులు లేదని మరి మందకృష్ణ మాదిగ గారు మిమ్మల్ని కలిసి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని అనుసరించి ఏదైతే ప్రస్తుతం ఇప్పుడు పదిహేడు తారీఖు నాడు చట్టసభ చట్ట చట్టం చేసే కాడ దాన్ని మరొకసారి అధ్యయనం చేసి శాస్త్రీయ పద్ధతిలో మాకు రావాల్సినటువంటి పన్నెండు శాతం వాటను కనీసం పదకొండు శాతం వాటా మాదిగలకు ఇవ్వాలి. అదేవిధంగా మాంగు కులస్తులు అయినటువంటి వాళ్ళను కూడా మాదిగా బి గ్రూపులో కలపాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు అందరూ కూడా మాదిగ ఓట్లతో గెలిచినటువంటి ప్రజాప్రతినిధులు ఇవాళ మరి జరుగుతున్నటువంటి అసెంబ్లీలో కూడా ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ మరి అక్కడ స్పందించి మాట్లాడి నిజంగా ఈ మాలల మాదిగలకు అన్యాయం జరుగుతుందని మాట్లాడవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగ.